హాయ్ అండి, నమస్తే అండి. నేను ఈరోజు ఎండు చేపల కర్రీ చేశాను. జొన్న రొట్టెలలో చాలా బాగుంది. ఎండు చేపలని తలను తోకలని తీసేసి ముళ్ళను అన్నీ తీసేసి బాగా పెంకు మీద వేయించాలి. వేయించి వాటర్లో వేసి బాగా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అది కొంచెం ఉడికిన తర్వాత కొంచెం కరివేపాకు పొడి, పసుపు, టమాటాలు వేసుకొని కరివే కరివేపాకు పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత కొంచెం కొబ్బరి పొడిని, కారం, వేయించిన కారంని వేస్తున్నాను టేస్ట్ కోసానికి. ఇది వేయించిన కారము. కారం వేసి బాగా కలుపుకోవాలి. బాగా కొంచెం సేపు కొన్ని బాగా ఆయిల్లో వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత ఈ ఈ టమ్ ఈ చేపలని, ఎండు చేపల్ని బాగా కడగాలి. పదిసార్లు అయినా సరే కడగాలి, మీద పొట్టంతా పోయే వరకు బాగా కడిగి ఈ ఈ ఉడుకుతున్న దాంట్లో వేసి చాలాసేపు ఉడకనివ్వాలి. ఇలా చేసినట్లయితే కూర రెడీ. చాలా బాగుంది.